జై భవానీ, జై జై భవానీ. మా అమ్మ పార్వతమ్మ గారైతే పెద్దమ్మ తల్లి గుడిలో కళ్యాణం అయితే చేయించారండి. మరి ఆ కళ్యాణం కోసమనైతే గురువారం రోజున అమ్మ ఇంట్లోనే తలంబ్రాలు కలిపాము. అలాగే మట్టెలు, పుస్తెలు, జీలకర్ర బెల్లము అన్నీ కూడా ఇంట్లోనే సిద్ధం చేసుకొని చక్కగా బాజా భజంత్రులతోటి మేళ తాళాలతోటి అయితే ఇంట్లోనే తలంబ్రాలు అయితే కలిపామండి. ఇంకా ముత్తైదులందరూ ఇలా బొట్టు పెట్టుకుంటూ చక్కగా నల్లపూసలు గుచ్చడానికి పసుపు తాడు కూడా ప్రిపేర్ చేస్తూ పెద్దమ్మ తల్లి దేవాలయానికి అయితే బయలుదేరుతున్నామండి. ఇంకా కళ్యాణానికి జీలకర్ర బెల్లం కూడా అన్నీ ఇంట్లోనే సిద్ధం చేసుకున్నాము. ఇంకా ముందైతే ఐదుగురు ముత్తైదులు అనుకున్నాము, తర్వాత పెరిగారు 9 మంది, 9 నుంచి 11 మంది కూడా అయ్యారండి. ఇంకా అమ్మవారి సంకల్పం, అమ్మవారు అయితే 11 మందిని అలా పిలిపించుకుందండి. ముందైతే ఐదుగురమే అనుకున్నాము. చక్కగా పెద్దమ్మ తల్లి నామస్మరణతోటి బాజా భజంత్రులతోటి అయితే అమ్మవారికి తలంబ్రాల వేడుక అయితే జరుగుతుందండి. తలంబ్రాలు కలుపుతున్నారు. మా అమ్మ పార్వతమ్మ ఎప్పుడూ ఆధ్యాత్మికతలోనే ఉంటుంది. ఇంకా దేవాలయం అంటే ముందుంటుంది. అలాగే మరుసటి రోజు అశ్వాపురం నుంచి తీసుకొచ్చిన ఉత్సవమూర్తులకు కూడా అభిషేకం కూడా చేయించారండి. రోజు ఏదో ఒక ఈ నవరాత్రులలో రోజు ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది అమ్మవారి కోసం అయితే, ఖాళీగా అయితే ఉండదండి. ఇంకా తలంబ్రాలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి, చక్కగా సిద్ధమైపోయి అమ్మవారికి మంచిగా పుస్తెలు, నల్ల పూసలు, మట్టెలు అన్నీ కూడాను. ఇంకా మేళతాళాలతోటి అయితే చక్కగా మేమైతే అమ్మవారి గుడికి అయితే బయలుదేరుతున్నామండి. ఇంకా ఇంట్లో పెళ్లి జరిగినంత ఆనందం అనిపించిందండి. ఇంటి ముందు అలాగా మేళతాళాలతోటి తలంబ్రాలు కలుపుతూ ఉంటే ఇంట్లోనే పెళ్లి జరిగింది అంత ఆనందంగా ఉందండి అందరికీ అయితే. ఇంకా పెద్దమ్మ తల్లి గుడికి అయితే బయలుదేరుతున్నామండి, బయలుదేరాము.
నా చీర మంచిగా రాలేదు.
ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత కూడా చక్కగా గుడి సాంప్రదాయ ప్రకారంగా కూడా గుడి చుట్టూ కూడా తిరుగుతూ చక్కగా కళ్యాణానికి కావలసిన దండలు, పట్టుబట్టలు, తలంబ్రాలు అన్నీ పట్టుకొని కూడా మండపం వద్దకు అయితే వెళ్తున్నామండి. ఇంకా ఉత్సవమూర్తులను కూడా కళ్యాణానికి అయితే సిద్ధం చేస్తున్నారు, వేదిక వద్దకు అయితే తీసుకువెళ్తున్నారు. ఇంకా అశ్వత్థనారాయణ కళ్యాణం అండి. రావి చెట్టుకి వేప చెట్టుకి కలిపి పెళ్లి చేయడం అని అంటారు. అలాగా రావి చెట్టు వేప చెట్టు కిందనే అశ్వత్థనారాయణ కళ్యాణం అయితే చేశారండి. చూశారు కదండి, అక్కడ రావి చెట్టు వేప చెట్టు కలిపే ఉంటాయి. ఇంకా కళ్యాణం కూడా పూర్తయిపోయిందండి. జై భవానీ. కళ్యాణం అయిపోయిన తర్వాత వేదిక పైకి ఎక్కైతే ఇంకా అమ్మవారి ఆశీర్వాదం అయితే తీసుకున్నామండి.